నమస్కారం, నేను మీ doctor Sharath Babu Neelagiri, orthopedic and sports injury specialist in Hyderabad. ఈరోజు ప్రధానంగా మనం యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్ అంటే ACL లిగమెంట్ ఇంజరీ గురించి డిస్కస్ చేద్దాం. ACL అనేది మన రెండు ఎముకలు, మోకాల్లో ఉండే రెండు ఎముకలను పట్టి ఉంచే లిగమెంట్ అన్నమాట. ఇలాగ రెండు ఎముకల మధ్యలో ఈ కింది ఎముక పై ఎముకని అటాచ్ చేసేలాగా ఈ విధంగా ఉంటుంది. సో అలాగే ACLతో పాటు మోకాలు స్టెబిలిటీ కోసము ఈ లోపల వైపు MCL అనే లిగమెంట్, బయట వైపు LCL అనే లిగమెంట్, వెనక వైపు PCL అనే లిగమెంట్, ఇలా మొత్తం 4 లిగమెంట్స్ మన నీ జాయింట్కి స్టెబిలిటీ కోసం ఉపయోగపడతాయి. సర్వసాధారణంగా స్పోర్ట్స్ ఇంజరీస్లో కానీ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్లో కానీ మనం ఎక్కువగా చూసే ఇంజరీ ఏంటి అంటే ACL injury. Injury అయినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇంజరీ అవగానే ఇమ్మీడియట్గా డాక్టర్ని సంప్రదించాలి. డాక్టర్ని సంప్రదిస్తే మేము మొదటగా ఎక్స్రే తీసి ఎవాల్యుయేట్ చేస్తాం. ఎక్స్రే ఎందుకు అంటే కనుక ఏదైనా ఫ్రాక్చర్స్, చిన్న ఫ్రాక్చర్స్ ఏదైనా ఉన్నాయా, ఈ లిగమెంట్స్ అవల్షన్స్ అంటాం, ఈ లిగమెంట్స్ బోన్తో అటాచ్ అయ్యే దగ్గర నుండి బోన్తో పాటు పైకి రావడం, ఇలాంటి ఇంజురీస్ ఏమైనా ఉన్నాయా, లేదు అంటే కనుక కొన్ని ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ ఏంటి అంటే ఈ లోపల వైపు కానీ బయట వైపు ఉండే లిగమెంట్స్ కంప్లీట్గా టేర్ అయిపోవడం, MCL కానీ LCL కానీ టేర్ అయిపోవడం, ఇలాంటివన్నీ మొదట ఎగ్జామిన్ చేసి ఎక్స్రే తీస్తే మనకు అర్థమవుతుంది అన్నమాట. ఎక్స్రేలో ఫ్రాక్చర్ లేదు, ఈ LCL MCL ligament injuries లేవు, నొప్పి ఎక్కువగా ఉంది, ఇబ్బంది ఎక్కువగా ఉంది అన్నప్పుడు ఒక 2 వారాల వరకు కంప్లీట్గా ఇమ్మొబిలైజ్ చేసి రెస్ట్ ఇస్తామన్నమాట. ఎందుకంటే ఇమ్మీడియట్గా ఎవాల్యుయేట్ చేయడానికి లోపల లిగమెంట్ ఇంజురీస్ ఉన్నాయా లేదా ఎవాల్యుయేట్ చేయడానికి నొప్పి చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎగ్జామిన్ చేయడానికి కూడా వీలు పడదు. ఇమ్మీడియట్గా MRI scan చేసినా ఫ్లూయిడ్ ఎక్కువగా ఉండడం వల్ల, స్వెల్లింగ్ ఎక్కువగా ఉండడం వల్ల క్లారిటీ సరిగా రాదనమాట. సో ఒకవేళ బోనీ ఇంజరీ లేదు, ఈ పక్క నుండి లిగమెంట్స్లో ఇంజరీ లేదు అంటే ఎమర్జెన్సీ అసలు లేదు. 2 వారాలు కంప్లీట్గా రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ అవుట్ పేషెంట్ డిపార్ట్మెంట్కి పిలుచుకొని అప్పుడు ఎగ్జామిన్ చేస్తాం. ఎగ్జామినేషన్లో లాక్సిటీ అంటే నార్మల్ నీ జాయింట్తో కంపేర్ చేస్తే ఇంజరీ అయిన నీ జాయింట్ లాక్సిటీ ఎక్కువగా ఉండడము, నొప్పి ఎక్కువగా ఉండడము, ఫోల్డింగ్ ఎక్కువగా రాకపోవడము, ఇలాంటివన్నీ ఎగ్జామినేషన్లో ఉంటే కనుక అప్పుడు MRI advice చేస్తాం. సో MRIలో ప్రధానంగా మనకి ఈ లిగమెంట్స్ ఇంజురీస్ అన్నీ కంప్లీట్గా తెలిసిపోతాయి. సర్వసాధారణంగా ACL అనేది టేర్ అవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ACLతో పాటు మెనిస్కస్, 2 మెనిస్కస్ ఉంటాయి మనకు మోకాళ్ళ లోపల, రెండు ఎముకల మధ్యలో షాక్ అబ్జార్బర్స్ లాగా పనిచేస్తాయి అన్నమాట. Medial meniscus, lateral meniscus. ఈ మెనిస్కస్లో ఇంజరీ ఉందా లేదా, ఓన్లీ ACL ఇంజరీయా, దాన్ని బట్టి మన ట్రీట్మెంట్ అనేది కంప్లీట్గా మారుతుందన్నమాట. ఓన్లీ ACL ligament injury ఉన్నప్పుడు సిమ్టమాటిక్ అంటే నడవడానికి ఇబ్బంది ఎక్కువగా ఉంది, నడుస్తుంటే కాలు బెనుకుతుంది అన్నప్పుడు 100% ACL reconstruction surgery అనేది చేసుకోవాలి. ఎందుకు అంటే చేసుకోకపోతే కనుక ప్రతిసారి ఆ ఇన్స్టెబిలిటీ వచ్చినప్పుడు, స్లిప్ అవుతున్నప్పుడు లోపల డ్యామేజ్ ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. ఈ కార్టిలేజ్ మృదులాస్థి అనేది రెండు ఎముకల మీద థిక్ పొరలాగా ఉంటుందన్నమాట. ఈ కార్టిలేజ్ స్మూత్గా ఉన్నంత వరకే మనకు నొప్పి లేకుండా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ACL injury వల్ల, ఇన్స్టెబిలిటీ వల్ల ఈ కార్టిలేజ్కి ఇంజురీ అయితే కనుక అరుగుదల తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ మెనిస్కస్, ప్రతిసారి మోకాలు బెనికినప్పుడు ఈ మెనిస్కస్ పైన కూడా ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా మందిలో చూస్తాం ACL ఇంజురీస్ని నెగ్లెక్ట్ చేసి తర్వాత ఈ కాంప్లెక్స్ మెనిస్కల్ టేర్స్తో ప్రజెంట్ అవుతూ ఉంటారు. సో ప్రధానమైన ఫస్ట్ ఇనిషియల్గా ఎవాల్యుయేట్ చేసుకున్న తర్వాత ACL tear ఉంది, సిమ్టమాటిక్గా ఉన్నారు అన్నప్పుడు 100% సర్జరీ చేసుకుంటే కనుక తొందరగా recovery ఉంటుంది. ఓన్లీ ACL reconstruction చేస్తే కనుక అది ఎలా చేస్తాము అంటే ఆర్థోస్కోపీ అనే కీహోల్ ఆపరేషన్ ద్వారా చేస్తాం. ఈ కీహోల్ ఆపరేషన్ ద్వారా చాలా చిన్న హోల్స్ నీ జాయింట్ చుట్టూ చేసి ఆ లిగమెంట్ని మనం రీకన్స్ట్రక్ట్ చేస్తాం. ఏదైతే ACL కంప్లీట్గా చిరిగిపోయిందో మన బాడీలో ఉండే వేరే లిగమెంట్స్, హ్యామ్స్ట్రింగ్ టెండాన్స్ అని, పెరోనియస్ లాంగస్ టెండాన్ అని, లేకపోతే క్వాడ్రిసెప్స్ టెండాన్ అని, ఇలా రకరకాల టెండాన్స్ ద్వారా మనం ఈ ACL ప్లేస్లో ఆ టెండాన్స్ని అమర్చాల్సి ఉంటుందన్నమాట. సో ACL ఒక్కటే ఇంజురీ ఉన్నప్పుడు recovery అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఇనిషియల్గా ఒక 2 వీక్స్ కొంచెం బరువు పెట్టి నడవడము, ఆ తర్వాత కంప్లీట్ బరువు పెట్టడానికి 2 వీక్స్ తర్వాత అలౌ చేస్తాం. స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ 2 వీక్స్ తర్వాత అలౌ చేస్తాం అన్నమాట. 4 నుండి 6 వారాల లోపల కంప్లీట్గా నార్మల్ యాక్టివిటీస్ చేసుకోవడానికి వీలు పడుతుంది. స్పోర్ట్స్ యాక్టివిటీస్కి వెళ్ళడానికి లేకపోతే రన్నింగ్, జాగింగ్ చేయడానికి అయితే ఒక 6 మంత్స్ తర్వాత స్ట్రెంగ్త్ కంప్లీట్గా వచ్చిన తర్వాతనే అలౌ చేస్తాం. ఓన్లీ ACL కాకుండా ACLతో పాటు అసోసియేటెడ్ ఇంజురీస్ ఎక్కువగా ఉండడానికి అవకాశం ఏముంటుందంటే ఈ MCL అనే లిగమెంట్ టేర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ MCL అనే లిగమెంట్ టేర్ అయినప్పుడు ఇనిషియల్గా దాన్ని ట్రీట్ చేస్తే కనుక ఉన్న లిగమెంట్నే బోన్కి మళ్ళీ రీఅటాచ్ చేయడానికి అవకాశం ఉంటుంది. టేర్ అయిన తర్వాత చాలా రోజులు ఒక 6 వారాలు కానీ 2 నెలలు కానీ నెగ్లెక్ట్ చేస్తే కనుక ఈ లిగమెంట్ని రీఅటాచ్ చేయడానికి అవకాశం ఉండదు. మళ్ళీ కొత్త లిగమెంట్ తీసి ఆ లిగమెంట్ ప్లేస్లో రీకన్స్ట్రక్ట్ చేయాలి. ACL, MCL అదొక కాంబినేషన్ ఆఫ్ ఇంజురీస్. ACLతో పాటు మెనిస్కస్ ఇంజురీస్ కూడా ఉండడానికి అవకాశం ఉంటాయి. So ACL plus meniscal injuries కూడా ఒకే సర్జరీలో అడ్రస్ చేయవచ్చు అన్నమాట. ఇంకా కాంప్లెక్స్ ఇంజురీస్ ఉంటే మల్టీ లిగమెంట్ ఇంజురీస్ అంటాం. ACL, MCL, PCL ఇలాగా కాంబినేషన్ ఆఫ్ ఇంజురీస్ అనేవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఇనిషియల్గా ఎవాల్యుయేట్ చేసుకుని ప్రాపర్గా అంటే ఒక 2 వారాల లోపల MRI చేసుకుని లిగమెంట్ ఇంజురీస్ ఉన్నాయా లేదా చూసుకుని దాన్ని తొందరగా అడ్రస్ చేసుకుంటే recovery చాలా బాగుంటుంది.